భలే ఉందండి. ఇది చూడండి, ఇలా బార్డర్ వచ్చేసి రెండు మూడు వేరియంట్స్లో వచ్చింది మీకు. Zari border, print border and elephants వచ్చేసాయి ప్రింట్లో. ఆల్ ఓవర్ శారీ మీరు చూసుకుంటే లుక్ ఇలా వస్తుంది. అన్ని ఏజెస్ వాళ్ళు వేయచ్చు దీన్ని. బ్లౌజ్ కొంచెం స్టైలిష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రింట్స్ ఏమీ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకి ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. రెడ్ అండ్ బ్లాక్ కలర్లో వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ బేస్తో ఇచ్చారు. నైస్ రా, చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఈ కలర్స్ అన్నీ ఆర్డర్ చేసి చేయించినవి, సెపరేట్ కలర్స్.
ఓకే, స్టైలిష్ ఉంది అసలు.
కలర్స్ అన్నీ దొరకవు బయట.
ఈ బ్లౌజ్ చూడండి, అజ్రక్ ప్రింట్లో సన్న ప్రింట్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మందార పూలతో వచ్చింది మీకు ఇలాగా. చాలా లైట్ వెయిట్గా ఉంది చీర అయితే. ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్. ఈ వీళ్ళు బాలీవుడ్ వాళ్ళు ఎక్కువ కడతారు ఇది కదా. సో ఇది పళ్ళు పార్ట్ అండి. ఇలా జరీ వచ్చేసింది పళ్ళులో కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా cream colour, mostly cream కలర్సే వచ్చాయి కదా. ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్యూర్ అజ్రక్ స్మాల్ ప్రింట్స్తో.
ఇవి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ విత్ బార్డర్స్ వస్తాయి.
ఓకే, హాయ్ అండి. కొంచెం డిఫరెంట్గా యూనిక్గా హ్యాండ్లూమ్ టచ్ ఉండి డిజైనర్ కాన్సెప్ట్తో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే శారీ కలెక్షన్స్ ఇంట్లో నుంచి సేల్ చేస్తూ డైరెక్ట్గా వీవర్స్ నుంచి తెప్పించి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి స్వాతి గారు, Parampara ethnic studio. తనకి ప్రీవియస్గా కూడా నేను కొన్ని వీడియోలు చేస్తున్నాను. Very trusted person. ఈ వీడియోలో వచ్చేసి మీకు pure linen sarees just triple నైన్లో అండి. కాన్సెప్ట్ కూడా చాలా బాగున్నాయి. వాటిలో మంచి కలర్ ఆప్షన్స్. దాని తర్వాత వచ్చేసి మీకు కోటాస్ చూపించాను. కోటాస్ మీద కూడా డిఫరెంట్ ప్రింట్స్ ఉండేవి. దాని తర్వాత వచ్చేసి మహేశ్వరి sarees అండి. ఇట్లా బ్యూటిఫుల్ ప్రింట్స్ భలే ఉన్నాయి అసలు, మెటీరియల్ క్వాలిటీ. అండ్ ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్, కొంచెం కొత్తగా రెండు మూడు కలర్స్ని బ్లెండ్ చేసి క్రియేట్ చేసిన కొత్త కొత్త కలర్స్ తోటి చాలా బాగున్నాయి. అండ్ వీటి తర్వాత వచ్చేసి అజ్రక్స్లో చాలా వెరైటీస్ చూపించానండి. మంచి మంచి బార్డర్స్తో three and half thousand four thousand రేంజ్లో అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటాయి. కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయి. వీటిలో ఏదైనా వేరే డిజైన్స్ కావాలన్నా కొంచెం టైం ఇస్తే తను చేయించి ఇస్తారు మీకు. ఈచ్ డిజైన్లో మళ్ళీ ఉండే కలర్ ఆప్షన్స్ అవన్నీ వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తారు, కావాలంటే అడగండి. అండ్ హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. చాలా ట్రస్టెడ్ పర్సన్. కలెక్షన్ చూద్దాం. Parampara ethnic స్టూడియోలో స్వాతి గారు ఉన్నారు. హాయ్ స్వాతి, ఈ వీడియోలో మనం ఏమేమి sarees చూపిస్తున్నాం?
హాయ్ అండి. Linen sarees, Kota Doria, Maheshwari, Ajrakh sarees.
అని కొంచెం యూనిక్ హ్యాండ్లూమ్ టచ్ ఉండేవి.
అన్నీ హ్యాండ్ మేడ్ శారీసే, natural colours, natural prints, block prints, Kalamkari ఎలాగో మనకి నార్త్లో ఇది అలాగనమాట.
యా, ఓకే. సో ఫస్ట్ ఇదేంటి?
ఇది వచ్చేసి లెనిన్ కాటన్, ఇది కూడా హ్యాండ్ మేడ్.
ఓకే ఓకే మనకి ఇదేంటంటే పళ్ళు ఇలా వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది చీర అయితే. ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్. ఈ వీళ్ళు బాలీవుడ్ వాళ్ళు ఎక్కువ కడతారు ఇది కదా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్లో.
ఇవన్నీ న్యాచురల్ కలర్స్తో చేసినవి.
ఓకే,
సో అన్ని కలర్స్ రావు దీంట్లో, వైబ్రెంట్ కలర్స్ అలా.
ఎంత ఇప్పుడు ఇది?
ఇది thousand free shipping,
Only thousand rupees free shipping. General market price ఎంత ఉంటుంది స్వాతి ఇది?
ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి.
ఓకే, మన దగ్గరేమో థౌజండ్లో వచ్చేస్తుంది. నైస్.
అన్ని ప్రైసెస్ తక్కువే ఉన్నాయి మన దగ్గర.
ఇది ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉందండి. ఇలా వేస్తే కూడా మనకి ఇలా చాలా కన్వీనియంట్ మెటీరియల్ అనమాట. ఇందులో అంటే ఒక్కొక్క డిజైన్ మారుతుందా? ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఓకే, శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుందండి, బాందిని ప్రింట్. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇది పళ్ళు, మీకు ఇలా బిగ్ బాందిని ప్రింట్ అండ్ ఇలా ఈ జూట్ వీవింగ్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో విత్ సింపుల్ బార్డర్స్తో వచ్చింది. Triple nine free shipping. Next వచ్చేసి red colour. Sari all over look ఇలా వచ్చేస్తుందండి. ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. దీనికేమో ఇలా, ఇవన్నీ ఆఫీస్ వేర్కి, షాపింగ్స్కి అలా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. సో దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి, జస్ట్ అట్ త్రిబుల్ నైన్.
అండ్
చెప్పు స్వాతి, వీటి గురించి ఇంకేదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పు వ్యూవర్స్కి.
ఈ కలర్ వచ్చేసి న్యాచురల్ కలర్, బట్ చేయడానికి టైం పడుతుంది. ఎవరన్నా ఇంకా కావాలి ప్రింట్స్ అనుకుంటే కనుక ఇంకా మీకు ఫొటోస్ పంపిస్తాం, దాంట్లోంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో మెటీరియల్ కూడా నేను ఒక సింగిల్ లేయర్లో ఒకటి వేసి చూపిస్తానండి, బాగుంటుంది. మరీ పల్చగా కూడా ఉండదు, జస్ట్ వన్ లేయర్లో వేసి స్టైల్ చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇది హ్యాపీ మెటీరియల్ అండి. ఇది మనకి ఇంత తక్కువ రేట్లో వచ్చేస్తాయి. మంచి హ్యాండ్లూమ్ కాటన్ రిలేటెడ్ మెటీరియల్లో లెనిన్లో వచ్చింది. బ్యూటిఫుల్ ఉంది కలర్ కూడా, సిల్వర్ జరీస్ తోటి, అన్నీ ఆల్మోస్ట్ సిల్వర్ జరీతోనే వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంటుంది. బాలీవుడ్ వాళ్ళు ఎక్కువగా వేస్తుంటారు, టై అండ్ డై ప్యాటర్న్లో వస్తుంది.
Tie and dye
అండ్ ఇంకా దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇందాక చూసాం కదా, ఇలా బ్లౌజ్ ఒకసారి చూపించవా? సో బ్లౌజ్ బ్లాక్ కలర్లో వచ్చిందా? ఓకే ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి ఇది కూడా. సో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది sari black and rust orange కాంబినేషన్లో ఇలా. ఇది దీనికి కొంచెం పళ్ళు కూడా పెద్దగా వచ్చిందండి. ఇలా సింపుల్ టాజిల్స్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ కలర్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీరు చూసుకుంటే లుక్ ఇలా వస్తుంది. అన్ని ఏజెస్ వాళ్ళు వేయచ్చు దీన్ని. బ్లౌజ్ కొంచెం స్టైలిష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా న్యాచురల్, అది బాగుంది.
ఫ్యాబ్రిక్స్ న్యాచురల్.
జస్ట్ అట్ త్రిబుల్ నైన్ రూపీస్లో ఉందండి, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. Okay, next variety.
ఈ కలర్స్ న్యాచురల్గా అవ్వవు, సో ఒక టూ త్రీ కలర్స్ మిక్స్ చేసి చేస్తామన్నమాట. సో ఇలాంటివి మళ్ళీ కావాలి అనుకుంటే కనుక టైం టేకింగ్ పడుతుంది.
ఓకే ఓకే బ్లూ పర్పులా?
లైట్
సో అందరి మోస్ట్ వాంటెడ్ కలర్ అండి. దీనికి సెల్ఫ్లోనే వచ్చింది బ్లౌజ్ కూడా, చాలా స్టైలిష్ ఉంటుంది. వీటితో ఏదైనా డిజైనింగ్ చేయించుకోవాలంటే కూడా ట్రై చేయొచ్చు హ్యాండ్లూమ్ లవర్స్ అందరూ. దాని దగ్గర అయితే బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది,
ఫ్యాబ్రిక్స్ అయితే సూపర్ కంఫర్టబుల్ ఉంటాయి.
చాలా కంఫర్టబుల్ అండి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా అందరికీ మనందరం అఫోర్డ్ చేసేలాగే ఉన్నాయి. సో నెక్స్ట్ వన్, ఇవన్నీ ఇదే ప్యాటర్న్ సారా ఇక్కడ చూపించేవన్నీ?
లెనిన్.
ఓకే, మంచి రెడ్ కలర్లో వచ్చిందండి. సో న్యాచురల్ కలర్సే రెండు మూడు, ఇదేమో ఇండిగోలో రెండు మూడు కలర్స్ని బ్లెండ్ చేసి మళ్ళీ ఒక కొత్త కలర్ క్రియేట్ చేస్తారు.
అన్నీ కాదు, ఇండిగో ఇది common colour, most common colour హ్యాండ్మేడ్లో.
yeah Okay, సో ఇక్కడ వరకు లెనిన్స్.
ఇవి వచ్చేసి Kota Doria, just hundred grams two hundred grams లోపే ఉంటాయి sarees. చాలా లైట్ వెయిట్.
ఓకే,
ఎలాంటి ఏజెస్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. దీంట్లో కూడా ప్రింట్స్ ఉంటాయి.
నారా బ్రాహ్మణి గారు శ్రీరామ అని రాసి ఉండేది ఒకటి మధ్య పట్టు చీరలో కట్టారండి, కలంకారీలో అదనమాట. ఇదేమో కోటా డోరియా మీద ఇలాగా, ఏంటిది హిందీలో? <laughs> Okay, so simple zari border వచ్చేసింది. ఇక్కడ ఒక ప్రింట్ బార్డర్ అండ్ సారీ అంతా ఇలా వస్తుంది. ఇదే రేంజ్లో
ఇది వచ్చేసి twelve hundred free shipping.
Twelve hundred free shipping, అన్ని హండ్రెడ్ గ్రామ్ sarees అనమాట.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ఓకే, సో వీటిలోనే ప్యాటర్న్స్ అండి. ఇంక ఇవన్నీ శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
బట్ స్టార్చ్ పెట్టి కట్టుకోవాలి. అండ్ ఈ అన్ని sarees కూడా ఫస్ట్ డ్రై వాష్ ఇవ్వాలి, దాని తర్వాత ఇంట్లో వాష్ చేసుకోవచ్చు.
ఎందుకని?
హ్యాండ్ మేడ్ sarees ఎప్పుడైనా అంతే. మీకు ఎప్పుడైనా హ్యాండ్లూమ్ హ్యాండ్ మేడ్ అని చెప్తే compulsory first wash dry wash ఇవ్వాలి.
Colour bleed అవుతది ఫస్ట్.
కలర్ బ్లీడ్ అవుతుంది అండ్ ఆల్సో అది కొంచెం సేఫ్ వాషింగ్ టెక్నిక్ అనమాట.
ఓకే, అంటే తర్వాత వాష్కి మళ్ళీ బాగుంటుంది.
తర్వాత వాష్కి సెట్ అయిపోతుంది.
సో ఇది ఒకటి black and light cream colour టోన్తో క్యూట్గా ఉందండి. సో ఈ శారీకి ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయినా కోటా డోరియా ప్యూర్ వచ్చేసి జరీ బార్డర్స్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చింది.
Reverse reverse
Black and red colour combination. Office వేర్కి కడితే ఎంత క్లాసీగా ఉంటుందో కదా. సో ఇది కింద బార్డరా, పైన బార్డర్ మీకు ఇలా వస్తుంది. ఓకే, సారీ మనం డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి. చాలా లైట్ వెయిట్. ఇంకా రెగ్యులర్ షాపింగ్స్ చేసే వాళ్ళకి ఒక మంచి కంఫర్టబుల్ మంచి గుడ్ లుక్ వస్తుంది వేసుకుంటే కూడా. పళ్ళు పార్టీలా వీటికి బ్లౌజెస్ వచ్చేసి అన్నిటికీ కాంట్రాస్ట్ ప్రింటెడ్లో వస్తాయి. Okay, twelve hundred free shipping. Okay అండి, next one. So next sari ఇది ముగ్గు డిజైన్ లాగా ఉంది, కోటా డోరియాలోనే ఇలా వచ్చేస్తుందండి శారీ ఆల్ ఓవర్. పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు ఇలాగా బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. ఓకే, సో ఇది ఇంకొక కలర్, ఇవన్నీ twelve hundred.
ఇది కూడా reverse.
Yeah, so sari అనేది మనకు డ్రేప్ చేస్తే కింద బ్లాక్ ప్రింట్స్ తోటి, పైన మనకి ఇలా సింపుల్ బార్డర్ తోటి వస్తుంది.
ఈ ప్రింట్స్ కూడా హ్యాండ్ బ్లాక్స్. ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ వేయాలి అంటే ఫస్ట్ ప్రింట్ వేసి మళ్ళీ సెకండ్ కలర్తో సెకండ్ ప్రింట్ వేసి థర్డ్ కలర్తో థర్డ్ ప్రింట్ వేస్తారు, మిషన్ లాగా కాదు.
అవును. సో నెక్స్ట్ అండి,
ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. ఇప్పుడు బాగా Instagram లో ట్రెండ్ అవుతున్న sarees. దీంట్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తెప్పించాం మేము, అంటే సెపరేట్గా చేయించి తెప్పించాం కలర్స్.
ఓకే,
అన్ని కలర్స్ దొరకవు దీంట్లో. న్యాచురల్ కలర్స్లో టూ త్రీ కలర్స్ కాంబినేషన్స్ చేసి చేయించిన కలర్స్ ఇవన్నీ.
బ్లౌజ్ ఇది. ఓకే, క్లాస్గా ఉంది చీర. అంటే మహేశ్వరి అంటేనే కంఫర్టబుల్గా అనిపిస్తాయి. ఎంత రేంజ్?
చాలా క్లాస్ sarees ఇవి.
Appearance. <laughs> Price range?
Two thousand five hundred free shipping.
Wow, భలే ఉందండి చీర, ఎంత క్లాసీగా ఉంది చూడండి. బ్లాక్కి ఇలాంటి ఒక మంచి కలర్, చిక్కు కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఏదైతే బార్డర్ ఉందో అదే కలర్ తోటి డిఫరెంట్ ప్రింట్తో వచ్చింది.
అన్ని న్యాచురల్ కలర్స్, హ్యాండ్ బ్లాక్, అందుకే ఎక్స్క్లూసివ్ కలెక్షన్ లాంటిది అనమాట.
ఇదైతే చిన్న ఎలిఫెంట్ ప్రింట్ అనమాట.
భలే ఉందండి. ఇది చూడండి, ఇలా బార్డర్ వచ్చేసి రెండు మూడు వేరియంట్స్లో వచ్చింది మీకు. Zari border, print border and elephants వచ్చేసాయి ప్రింట్లో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మెటీరియల్ చాలా బాగుంది. ఇది కూడా టూ ఫైవ్ అయినా.
హా.
సో కలర్ కాంబినేషన్ హల్దీస్ కోసం అట్లా తీసుకున్న బాగుంటుంది. ఇది మెటీరియల్ చాలా బాగుంది.
చాలా క్లాస్ sarees, కడితే కూడా చాలా బాగుంటాయి. ఇంతకుముందు సేల్ చేసాం మేము, రివ్యూస్ చాలా బాగున్నాయి.
టూ ఫైవ్లో.
బట్ నేను చూపించే sarees అన్నీ ఫస్ట్ డ్రై క్లీనింగ్ ఇచ్చే వాష్ చేయాలి, హ్యాండ్ వాష్.
ఓకే, సో ఇది కూడా మహేశ్వరిలోనేనా? ఓకే
ఈ కలర్ కూడా న్యాచురల్ కాదు, మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కలిపి చేసిన కలర్ ఇది.
ఓకే
బట్ న్యాచురల్ కలరే, ఆర్గానిక్ కలరే, త్రీ ఫోర్ కలర్స్ కలిపి చేసిన కలర్.
ఓకేనా.
సో రేర్గా దొరుకుతాయి ఇట్లాంటి కలర్స్.
ఇది కూడా క్రీమీ వైట్కి బ్లాక్ చెక్స్తో సూపర్బ్ ఉంటుంది అసలు. ఇంకా బ్లాక్ లవర్స్ చూస్తే వదులుకోరేమో ఈ చీర. చాలా క్లాస్గా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇంకా ప్యూర్ మెటీరియల్తో ఇలా. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ ఎల్లో కలర్లో వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా క్రీమ్ కలర్తో విత్ డిఫరెంట్ ప్రింట్ ఆప్షన్తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా చెక్స్తో వచ్చేస్తుందండి.
Instagram లో వాటిలో చాలా ట్రెండ్లో ఉన్న sarees ఇవన్నీ.
Maheshwari silk with organic colours అనమాట. Okay,
two thousand five hundred నుంచి స్టార్ట్ అవుతాయి మీరు Instagram లో చూస్తే. ప్యూర్ క్వాలిటీ అయితే కనుక మన దగ్గర two thousand five hundred free shipping ఇస్తాం.
ఇది లీఫీ డిజైన్. ఓకే, నైస్ రా, చాలా బాగుంది శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఈ కలర్స్ అన్నీ ఆర్డర్ చేసి చేయించినవి, separate colours, colour combinations try చేసి దొరకవు ఇవన్నీ రెగ్యులర్గా.
okay, so ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ నప్పుతుంది, ఎవరికైనా నప్పేస్తాయండి. అంటే పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళకి దొరికిన కలర్స్ తీసేసుకుంటారు. సో ఇలా కొంచెం టైం పెట్టి చేసే అమ్మాయిలు ఏంటంటే ఇంట్లో నుంచి యూనిక్గా ఉంటేనే వీళ్ళ దగ్గర కొంటారు కాబట్టి కొంచెం ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకున్నారు. చాలా బాగుంది చూడండి. Two thousand five hundred free shipping. Fabric pure fabric, natural dyes, smell కూడా మనకు చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇంటికి విజిట్ ఉందారా?
విజిట్ చేయొచ్చు, బట్ మీరు వచ్చేలోపే మోస్ట్లీ అయిపోతాయి sarees, బాగా రన్నింగ్లో ఉన్న sarees.
ఓకే, సో మహేశ్వరి సిల్క్స్లో మనకి ఇది ఇంకొకటి బార్డర్, పెద్దవాళ్ళు కూడా వాడచ్చు ఈ ఈ డిజైన్. చిన్న చిన్న బార్డర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చండి. సో ఇది పళ్ళు పార్ట్ అండి. ఇలా జరీ వచ్చేసింది పళ్ళులో కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా క్రీమ్ కలర్, మోస్ట్లీ క్రీమ్ కలర్సే వచ్చాయి కదా.
ట్రావెలింగ్కి అలా తీసుకెళ్తే అయితే లైట్ వెయిట్ ఎన్నైనా తీసుకెళ్ళచ్చు,
అవును. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. చెక్స్లోనే రెడ్ కలర్ ప్యాటర్న్తో రెడ్ అండ్ బ్లూ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇంకా ఇవి వన్స్ కొనుక్కుంటే ఇవే ఓల్డ్ అయిపోతాయి, అలా ఏముండదు.
ఏమీ ఉండవు.
రెగ్యులర్ ఫ్యాన్సీ sarees లాగా కాదు ఇవి, మనం ఎక్కువ ఇయర్స్ కూడా కట్టచ్చు.
అండ్ ప్రింట్స్ కూడా చాలా ఫ్యాన్సీ ప్రింట్స్, లైక్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అవుట్డేట్ కూడా అవ్వవు.
యా, ఈ చెక్స్ కొంచెం ఎలిఫెంట్స్ బాగున్నాయిరా సెలెక్షన్, కలర్స్ కానీ డిజైన్. వావ్, ఇది ఎల్లోకి బ్లాక్ కాంబినేషన్లో సూపర్ ఉందండి చీర. ఇలా చిన్న బార్డరే, ఈ ప్రింట్ కూడా మ్యాంగో ప్రింట్ వచ్చింది.
ఈ ఇక్కడ చూడండి బార్డర్ వచ్చేసి సింపుల్గా మనకి జరీ బార్డర్, మళ్ళీ చెక్స్ బార్డర్, ఈ మ్యాంగో డిజైన్ వచ్చేసి కలర్ కూడా మంచి సెటిల్డ్ కలరు బాగున్నాయి. అన్ని కలర్ సెలెక్షన్ బాగుందండి. Two thousand five hundred shipping free. పళ్ళు పార్టీ ఇలా వస్తుంది చెక్స్ తోటి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. Okay, so next last and final one దీంట్లో. ఓకే
వీటిలో ఇంకా కలర్స్ కాంబినేషన్స్ కావాలి అంటే కూడా ఫొటోస్ పంపిస్తాను.
ఓకే, సో అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదేమో ప్లెయిన్గా వచ్చింది మొత్తం, అంటే ప్రింట్స్ ఏమీ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకి ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
దీనిలో బ్లాక్ ఉంది.
రెడ్ అండ్ బ్లాక్ కలర్లో వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ బేస్తో ఇచ్చారు. సో నెక్స్ట్ చూపించే sarees ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీస్ అండి. మీకు కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే వెరైటీస్. ఇది వచ్చేసి మనకి గజ్జి సిల్క్లో ప్లెయిన్. దీనికి బ్లౌజ్ ఎలా పేరప్ చేస్తే బాగుంటుంది స్వాతి?
వర్క్ చేసుకొని వేసుకుంటారు చాలామంది, లేదంటే కాంట్రాస్ట్ చేసుకుంటారు. కానీ మనం ఇచ్చేది మాత్రం గజ్జి సిల్క్లో ప్యూర్ సేమ్ కలరే వస్తుంది.
మెటీరియల్ ప్లెయిన్లో బార్డర్ ఏమైనా వస్తుందా?
ఏం రాదు.
ఎన్ని కలర్స్ వస్తాయి దీంట్లో?
దీంట్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
కలర్ ఆప్షన్స్ కావాలి అనుకుంటే డై చేసి కూడా ఇస్తాం.
యా, వాట్సాప్లో మీరు పంపించేస్తారు. గ్రూప్లో గ్రూప్ ఉందా?
గ్రూప్ లేదు, బట్ వాట్సాప్లో పంపిస్తాం.
ఓకే, ఎంతరా ఇప్పుడు ఇది?
Two thousand five hundred.
Pure material, pure గజ్జి సిల్క్ కావాలంటే మీరు వేరే కలర్ డై చేయించుకోవచ్చు, ఏదైనా ప్రింట్స్ వేయించుకోవచ్చు, బ్లాక్ ప్రింట్స్ వేయించుకోవచ్చు, డిజైనింగ్ చేయించుకోవచ్చు. చాలా బాగుందండి. కలర్స్ అయితే ట్వంటీ కలర్స్ దాకా ఉంటాయట. ఇంట్రెస్ట్ ఉంటే అడగండి, తను కలర్స్ ఇస్తారు. నెక్స్ట్ ఇదేం?
సేమ్ దాంట్లోనే టై అండ్ డై ప్యాటర్న్. ఇది కూడా అలాగే, దీన్ని లగడి పట్ట పళ్ళు అని అంటారు.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో విత్ సింపుల్ బార్డర్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి బాందిని వర్క్తో వస్తుంది. ఇది గజ్జి సిల్కేనా? ఓకే, ఇది కూడా టూ ఫైవ్ అయినారా?
ఫ్యాబ్రికే ఉంటుంది నార్మల్గా ప్రైస్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఇది బాందిని హ్యాండ్మేడ్ ఏం కాదు కదా, ప్రింట్ వస్తుందా?
హ్యాండ్మేడే, హ్యాండ్మేడే కాదు, ఏది ప్రింట్ కాదు, అన్నీ హ్యాండ్మేడే దీంట్లో.
Handmade bandhani, handmade bandhani. Okay, two thousand five హండ్రెడ్లో వస్తుంది. సో పల్
ఇది కావాలంటే క్రష్డ్ కూడా వస్తుంది, మనం పాలిష్ పెట్టించాం దీనికి.
ఓకే,
యాక్చువల్ బాందిని ఫీల్ కావాలి అంటే అలా కూడా ఇస్తాం.
ఎన్ని కలర్స్ వస్తాయిరా అందులో?
దీంట్లో కూడా ఒక ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయి రెడీగా.
సో ఇప్పుడు మనం చూసే ప్రతి ఒక్క డిజైన్కి కలర్ ఆప్షన్స్ ఉంటాయా? ఫొటోస్ ఇస్తారు మీరు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు ఇందాక స్టైల్లోనే వస్తుంది. ఇది ఏమంటారండి?
లగడి పట్ట పళ్ళు అంటాము.
లగడి పట్ట. ఓకే, సో ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో డిజైన్ వచ్చింది.
ఇది కూడా గజ్జి సిల్కే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
Two five.
Two five.
Okay, so next variety చాలా స్టైలిష్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంది. ఇది మెటీరియల్ గజ్జి సిల్క్ కాదేమో.
ఆహా కాదు, డోలా ప్లస్ గజ్జి రెండు కలిపిన ఫ్యాబ్రిక్ ఇది.
ఇలా కొంచెం స్టైలిష్ వస్తుంది ఇది లుక్.
ఇది కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లగడి పట్ట
ఇక్కడ చూడండి క్రష్డ్ వచ్చింది పళ్ళు పార్ట్లో. బ్లౌజ్ వచ్చేసి మీకు
ఇది.
okay, yeah, bandhani print. Sari drape చేస్తే లుక్ ఇలా వస్తుంది. ఇందులో కూడా ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి, రెడ్ బ్లూ మాత్రమే వస్తాయి, న్యాచురల్ కలర్స్ ఇవన్నీ.
ఇది చూడ్డానికి ఓకే,
సో న్యాచురల్ కలర్సే వస్తాయి.
సో ఇలా వచ్చేస్తుందండి, మంచి డిఫరెంట్గా.
ఇది కూడా Instagram లో చాలా ట్రెండ్ అవుతున్న శారీ.
దీని బ్లౌజ్ ఎలా పెట్టిస్తే బాగుంటుంది చెప్పు యాజ్ పర్ you Swathi? ఈ బ్లౌజ్
దీనికి దీనికి ప్యాటర్న్ పెట్టి కుట్టిస్తే చాలు, యాక్చువల్గా శారీ లుక్కే బాగుంటుంది. స్ట్రైప్స్ ఉన్నప్పుడు
స్టైలిష్ ఇది రావాలి. వీనెక్ సింపుల్గా పెట్టినా బాగానే ఉంటుంది.
శారీ స్ట్రైప్స్ని ఎలిగెంట్గా చూపిస్తే బాగుంటుంది, దాన్ని హైలైట్ చేస్తే.
అవును. సో ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్యూర్ అజ్రక్ స్మాల్ ప్రింట్స్తో.
ఇవి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ విత్ బార్డర్స్ వస్తాయి.
ఓకే, ఇలా కింద వైపున మీకు బిగ్ జరీ బార్డరు, ఈ ప్రింట్ వస్తుందండి. మళ్ళీ ఇంకా అజ్రక్ ప్రింట్స్లో ఇది డిఫరెంట్గా వచ్చేసింది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయా?
కలర్స్ కాదు, ప్రింట్స్ డిఫరెంట్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. బట్ అన్ని న్యాచురల్ కలర్సే. మీకు ఏదైనా వైబ్రెంట్ కలర్స్ కావాలి అంటే అలా దొరకవు.
ఎంత ఇప్పుడు ఇది?
ఇది four thousand free shipping.
Four thousand free shipping. Okay, pure Ajrakh డోలా సిల్క్లో వచ్చింది.
ఇవి కూడా Instagram లో బయట.
అజ్రక్ మనకి మోడల్ సిల్క్, డోలా సిల్క్, మజ్రూ సిల్క్, ఇంకా చాలా రకాల ఫ్యాబ్రిక్స్లో, ఇంకా లో రేంజ్ అంటే సూరత్లో అంటే ఇంకా వేరే వేరే ఫ్యాబ్రిక్స్ మీద కూడా వేస్తారండి. సో ఇదైతే డోలా సిల్క్ మీద అమ్మాయి అయితే మీకు చాలా ట్రస్టెడే. సో డెఫినెట్గా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తనని అడగండి, క్లారిఫై చేసుకొని ఆర్డర్ చేయొచ్చు. ఓకే
ఇది కూడా లకడీ పట్టా పళ్ళు.
ఓకే ఇక్కడ వచ్చింది పళ్ళు పాటిలా క్రష్డ్ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా హెవీగా బాగా వచ్చింది కదా దీని బ్లౌజ్, ఇంత అందంగా రావు అసలు <laughs> అజ్రక్స్లో. ఓకే, ఇది కూడా డోలా సిల్కేనా?
ఇది ఇది కూడా డోలా ప్లస్ గజ్జి రెండు కలిపిన ఫ్యాబ్రిక్.
మిక్స్డ్. యా, డోలా ఫీల్ ఉంది, గజ్జిలాగా మనకు లిటిల్ షైన్ కూడా ఉంది, సాఫ్ట్ కూడా ఉంది.
సాఫ్ట్నెస్ ఉంటుంది.
ఇలా డబుల్ ఇలా బార్డర్తో వచ్చిందండి చీర, చాలా స్పెషల్గా ఉంది. ఎంత price?
Three thousand five hundred.
Okay, next one అండి. ఓకే, ఇంకా మనకి న్యాచురల్ బ్లూ కలర్లో వచ్చిందండి.
ఇది రెగ్యులర్ కలర్, అజ్రక్లో ఇండిగో అనేది కామన్ కలర్.
యా, ఇది ఒకటి, ఇది మరూన్, రెండు కామన్గా కనిపిస్తూ ఉంటాయి.
ఇది మళ్ళీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు వేరే వాటికి.
బ్లౌజ్ చూడండి, దీనికి కూడా బాగా వచ్చింది కలర్ అండ్ డిజైన్, వేరే వాటికి చక్కగా వాడచ్చు. సో ఈ సారీ ప్రైస్ రేంజ్ ఎంత?
ఇది కూడా three thousand five hundred.
Okay, ఇలా వచ్చేస్తుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. వీటిల్లో మీకు ఇంకా ఏదైనా కొత్త కలర్స్ డిజైన్స్ కావాలి అంటే ఫొటోస్ ఇస్తారు, తను డైరెక్ట్గా వీవర్స్ తోటే డీల్ చేస్తారు, ఈ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తారో. ఈ కలర్ కూడా చాలా బాగుందిరా, దట్టు చాలా స్టైలిష్ ఉంది అసలు.
కలర్స్ కూడా చెప్పి చేయిస్తాం. కలర్స్ అన్నీ దొరకవు బయట.
ఈ బ్లౌజ్ చూడండి, అజ్రక్ ప్రింట్లో సన్న ప్రింట్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మందార పూలతో వచ్చింది మీకు ఇలాగా, సారీ లీఫీ డిజైన్ అనమాట. చాలా స్టైలిష్ ఉంది అసలు. మామూలుగానే అజ్రక్ ప్రింట్స్ ఇప్పుడు స్టైల్కి ఫ్యాషన్కి దీనిలోగా వాడుతున్నారు. సో అంత స్టైలిష్గా ఉంది ఈ చీర కూడా. ఇట్లా జస్ట్ వన్ లేయర్ వేసేసుకుంటే అదిరిపోయిద్దండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది దీనికి, ఇది ఎగ్జాక్ట్గా మ్యాచ్ కూడా అవుతుంది, చాలా బాగుంది. ఎంతరా price?
Three thousand five hundred.
Three thousand five hundred. చాలా బాగుందండి చీర అయితే. And next variety,
ఇది కూడా డోలా ప్లస్ గజ్జి మిక్స్డ్, అంటే సాఫ్ట్ ఉంటాయి ప్లస్ ఆ సిల్క్ ఆ ఎలిగెన్స్ కూడా ఉంటుంది.
ఓకే ఇది బ్లౌజ్.
సో ఇది పళ్ళు పాట. ఓకే, సో ఆల్ ఓవర్ మీకు అజ్రక్ ప్రింట్ వచ్చింది.
అజ్రక్ ప్రింట్లో ఇది చాలా ఫేమస్ ప్రింట్. దీంట్లోనే కలర్స్ కాంబినేషన్స్ చాలా వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్గా.
ప్రైస్ రేంజ్లో
ఇది కూడా three thousand five hundred.
Three thousand five హండ్రెడ్లో. ఓకే, చాలా ఫాల్ ఉంది మెటీరియల్, మరి ఓవర్ వెయిట్గా కూడా లేదండి. Black and white creamy colour కాంబినేషన్తో వచ్చింది. కడితే ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇలాగా సింపుల్ టెంపుల్ డిజైన్ వచ్చేస్తుందండి. శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. జస్ట్ వన్ లేయర్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి వచ్చిన
ఇది కూడా అన్ని ఏజెస్ వాళ్ళకి సెట్ అవుతుంది. సేమ్ లగడి పట్ట పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలాగా. Okay okay, nice one.
ఇది కూడా ప్యూర్ గజ్జి.
ప్యూర్ గజ్జి మీద బ్లూ బ్లూ కలర్ ఇంక ఇది.
ఇది indigo colour, same natural colour.
Okay, so ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ప్యూర్ గజ్జి సిల్క్ కాబట్టి కొంచెం ఒక వెయిట్ కనిపించింది అండ్ మంచి షైన్ ఉంటుంది. ఇంక ఇది కాక్టైల్ పార్టీస్కి అట్లా పేరప్ చేసిన స్టైలిష్ ఉంటుంది లుక్ అనేది. Okay, next.
Three thousand five hundred ఇది.
ఓకే
ఇవి వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అన్ని.
ఓకే, ఇది ఏంటి
ఇది కూడా most selling design, lotus design, Dola silk.
fabric ఏంట్రా? Okay, so ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మొత్తం అజ్రక్ ప్రింట్ పళ్ళులో వస్తుంది. ఇక్కడ ఎలిఫెంట్ వీవింగ్ అనేది ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగా చిన్న చిన్న బూటీస్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అనేది ఇలా ఉంటుంది రెండు వైపులా. అంటే మీకు మెటీరియల్ ఏమన్నావు స్వాతి?
డోలా సిల్క్ ఇది.
యా,
ఇది చార్కోల్ బ్లాక్, బ్లాక్ కాదు గ్రే కాదు,
డార్క్ జెడ్ బ్లాక్ అట్లా కాదు.
Charcoal black.
Yeah, ఇక్కడ zari border, Ajrakh print and మళ్ళీ ఇలా లోటస్ ప్రింట్ తోటి బాగుంది. కలర్స్ ఉంటాయా దీంట్లో ఈ డిజైన్లో?
దీంట్లో కలర్స్ ఉంటాయి, ఇండిగో వస్తుంది, రెడ్ వస్తుంది, మెరూన్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా చాలా ట్రెండింగ్ శారీ, ఎక్కువ పీసెస్ అమ్మిన శారీ కూడా ఇది.
సెలబ్రిటీస్ ఎక్కువ కడుతుంటారు కదా ఈ కలర్, ఈ డిజైన్ ఎక్కువ వస్తుంది. మీకు పైన బార్డర్ ఉందండి చూడండి, రెండు వైపులా ఎలిఫెంట్ బార్డర్, జరీతో ప్రింట్ అండ్ అజ్రక్ ప్రింట్స్. ఈ విధంగా హెవీ పళ్ళు, అజ్రక్ ప్రింట్ని హైలైట్ చేశారు, జరీ కూడా వచ్చింది, రెండు వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగా బుటీస్తో సహా వచ్చేసింది ప్రింట్ కాన్సెప్ట్లో. ఎంతరా ఇప్పుడు ఇది?
Four thousand free shipping.
డోలా పైన, డోలా కాబట్టి కొంచెం మనకు ఫైవ్ హండ్రెడ్ అడిషనల్గా.
డోలా సిల్క్, డోలా ప్యూర్ సిల్క్.
యా,
ఇది హ్యాండ్ బ్లాక్డ్ న్యాచురల్ కలర్స్. అంటే Four thousand five hundred నుంచే స్టార్ట్ అవుతాయి, ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు అలా నడుస్తున్నాయి నార్మల్గా బయట.
షోరూంలో ఎంత ఉన్నాయి దీని prices? ఓకేనా, ఇది ఇంకొక చీర అండి మంచి.
సేమ్ ఇందాక బ్లాక్లో చూపించిన దాంట్లో కలర్ ఇది. దీంట్లో మల్టిపుల్ కలర్స్ కూడా వస్తాయి, కావాలి అంటే పంపిస్తాం.
యా, ఓకే, ఇదినా డిజైనర్ కాన్సెప్ట్.
సేమ్ డోలా సిల్క్, కొంచెం డిఫరెంట్ ప్రింట్తో.
సారీ కింద బార్డర్ వచ్చేసి మీకు ఈ విధంగా పెద్దగా ఉంటుందండి. మళ్ళీ ఇలా డిఫరెంట్ ప్రింట్స్ తోటి బార్డర్, ఈ లీఫ్, ఈ ఫెదర్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది.
కింద పాటి
ఓకే, సో శారీ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్ మీకు ఇది పళ్ళు, సారీ ఇదా పళ్ళు.
ఇది పళ్ళు, అది బ్లౌజ్.
ఓకే ఓకే అండి.
వీటిలో ఎక్కువ ఎలిఫెంట్స్ ఇలా పూల డిజైన్స్ వస్తాయి, ఫ్లాట్ డిజైన్స్. ఇది ఫ్లాట్ డిజైన్లో. మళ్ళీ దీంట్లో కూడా ఫ్లాట్ డిజైన్లో కలర్స్ కావాలి, కాంబినేషన్స్ కావాలంటే యా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, ఇది బ్లౌజ్ అండి.
ఈ కలర్ కూడా three and three colours mix చేసిన కలర్, రెగ్యులర్గా దొరికే కలర్ కాదు, చేయించిన కలర్ అనమాట ఇది, ఆర్డర్ ఇచ్చి.
ఓకే ఓకే, ఇది బ్లౌజ్ అండి.
అజ్రక్ లవర్స్ ఎవరైతే ఉన్నారో కొత్త కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇది యాడ్ చేసుకోవచ్చు.
వా, ఓకే, అంటే జనరల్గా కనిపించవు ఎక్కువ రెడ్లు బ్లూలు.
కలర్స్ దొరికితే తీసుకుంటారు నార్మల్గా కొత్త కలర్స్ కావాలి అని.
ఓకే, డోలా సిల్క్ పైన. నైస్. ఇదండి.
ఇది కూడా డోలా సిల్క్ పైనే. మళ్ళీ దీంట్లో కూడా తీగలు అలా వచ్చిన ప్రింట్ అనమాట.
Okay
border same four thousand ఇది.
ఓకే, ఒకసారి దీన్ని రోల్ చేపిస్తే బాగుంటుందేమో. ఓకే, పళ్ళు పార్ట్ అండి, ఇలా మంచిగా ప్రింట్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Okay, three five. Okay, pure Ajrakh. ఇంకా డోలా పైన శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా ఆల్ ఓవర్ అజ్రక్ మంచి డార్క్ కలర్లో కావాలంటే ఒక మంచి ఆప్షన్ చూడండి.
ఇది కూడా ఫిల్లింగ్ డిజైన్ అంటారు. ఇవి కూడా చాలా ఫేమస్, బాగా ఫుల్లీ క్రౌడెడ్ లాగా ఉన్న డిజైన్స్ కూడా బాగా లైక్ చేస్తారు అజ్రక్లో.
సో ఇది ఒక ప్యాటర్న్ ఉందండి. త్రీ ఫైవ్,
ఫోర్ థౌజండ్ ఇది.
ఇది ఫోర్.
బార్డర్స్ ఉన్న sarees అన్ని ఫోర్ థౌజండ్.
ఓకే, ఇది ఇంకొకటండి, పళ్ళు పార్టీలా వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి రన్నింగా.
ఈ కలర్ కూడా బాగా trending colour.
Okay, so ఒక్కసారి ఐరనింగ్ చేపించేసి మనం ఇంకా విత్ బ్లౌజ్ డ్రైప్ చేస్తే ఆ ఎలివేషన్ వచ్చింది. ఇదెంతరా?
Four thousand free shipping.
Okay okay, ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అండి హెవీగా. ఓకే, ఫోరా?
Sari అంతా ఇలా వస్తుంది. Four thousand. ఇది కూడా కలర్ దొరకదు, ఎవరైనా కొత్తగా యాడ్ చేసుకోవాలి కలర్ అనుకుంటే తీసుకోవచ్చు. చేయించిన కలర్ ఇది.
ఓకే, నైస్ అండి. ఫోర్ కేలో వచ్చేస్తుంది. ప్రింట్ కలర్ ఆప్షన్ కూడా ఇక్కడ ఇచ్చిన ప్రింట్ కూడా బాగుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
చాలా డీసెంట్గా ఉంటాయి కడితే.
నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ దీంతో. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్. సో పళ్ళు వచ్చేసి మనకి హెవీగా జరీతోటి వచ్చింది. ఓకే, ఎంత ఇవి?
Four thousand free shipping.
Four thousand. Okay, జనరల్గా ఇంత పెద్ద బార్డర్స్ కూడా రావు కదా అజ్రక్స్లో.
వస్తాయి, కాకపోతే ప్రింట్స్ మేము డిఫరెంట్గా తీసుకొని చేయించినాం కావాలని.
ఓకే, సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ కూడా కొంచెం యూనిక్ ఉంది ఇది. ఓకే, ఇలా వచ్చేస్తుందండి మిడిల్లో అంతా చాలా బాగుంది, డిఫరెంట్ డిజైనర్ పీస్ లాగా. అండ్
ఎక్కువ ప్రింట్ ఉంటే ఎక్కువ టైం తీసుకున్నట్టు చేయడానికి, ఎందుకంటే హ్యాండ్మేడ్ sarees కాబట్టి.
ఓకే, అంతేగా. ఓకే,
బట్ అన్నీ ఫోర్ థౌజండ్లోనే ఇస్తున్నాను. నార్మల్గా ఒక్కొక్క ప్రింట్కి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది,
హెవీ ప్రింట్కి ఒకటి అలాగా. ఓకే,
ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది.
సో ఇదిరా.
ఇది four thousand free shipping.
Okay, so last and final sari అండి. ఇవే కాదు.
వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగా trending sari, blue, black, red ఈ కలర్.
okay, ఇది ఓకే, అంటే ఇంకా అవి కామన్ కలర్స్ కదా, కొత్త కలర్స్ ఏదైనా యాడ్ అయితే ఇంకా బాగా లైక్ చేస్తారు. అదండి. సో మీకు ఇక్కడ చూసిన డిజైన్స్లో ఇంకా ఏదైనా కొత్త వెరైటీలు, కొత్త కలర్ కాంబినేషన్స్ కావాలన్నా తనకి చెప్తే తను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్తోనే డీల్ చేసి తెప్పించిస్తారు. Thank you for watching. All the best Swathi.
Thank you.